రేపే జనవరి ఒకటవ తారీఖు అండి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము. కాబట్టి రేపు మీరు ఈ చిన్న నియమాలను గనక పాటించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు విపరీతమైనటువంటి అదృష్టము, తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరం అనగానే ఎన్నో రకాల కొత్త నిర్ణయాలతో, కొత్త ఆశలతో ఈ సంవత్సరం అయినా సరే మాకు బాగా కలిసి రావాలి, ఈ సంవత్సరం అంతా కూడా మేము కూడా కష్టపడి పనిచేయాలి, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాకు రావాలి, కొన్ని నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఇలా ఏంటంటే కొత్త కొత్త ఆశలతో, కొత్త కొత్త కోరికలతో, కొత్త కొత్త సంతోషాలతో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెట్టడం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అందరూ కూడా పన్నెండు గంటలకి ఇట్లా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవటం కావచ్చు, కేకులు కట్ చేసుకుని తినటం కావచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మనకు ఉగాది నుంచి తొలి సంవత్సరం అయినప్పటికీ కూడా ఈ జనవరి ఫస్ట్ను కూడా మనం ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మీరు చక్కగా ఈ చిన్న చిన్న నియమాలు అనేవి పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి చక్కగా ఈ రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాము. కొత్త సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అనంటే చక్కగా ప్రతి ఒక్కరూ కూడా చాలా సింపుల్గా ఉండేటటువంటి ఈ నియమాలను ఆచరించండి. అదేంటనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంత చక్కగా మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేవి తెలియజేసుకుంటున్నామండి. అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రేపు జనవరి ఫస్ట్ కాబట్టి పొద్దున్నే ఏంటంటే పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర అనేది లేవండి. ఎప్పుడైనా సరే మనం సరిచేసుకోవాల్సినటువంటి పొరపాటు ముందు ఇదేనండి. మనం ఎంత పొద్దున పూట తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందుగానే, ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో గనక నిద్ర లేచినట్లయితే వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో లెగవటం వలన ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి చక్కగా అలా లేచేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత ఈ రాళ్ల ఉప్పు, అంటే రాక్ సాల్ట్ అంటారు కదా, అది వేసేసి చక్కగా ఇల్లు వాకిలంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. ఇలా ఉప్పు నీటితో మీరు ఇల్లంతా కూడా రేపు తుడవటం వల్ల ఏంటి అనంటే మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, జనాల ఏడుపులు, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా మనకి ఎక్కువగా నెగిటివ్ అనేదే ఉంది. ఎక్కువగా ప్రమాదాలు కావచ్చు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఈ ఉప్పు నీరు ఏంటంటే ఆ నెగిటివిటీని పూర్తిగా తీసేస్తుంది. కంటికి కనిపించని నకారాత్మక శక్తులను, దుష్ట శక్తులను వాటన్నింటినీ కూడా ఈ ఉప్పు నీరు అనేది పారద్రోలుతుంది. కాబట్టి అట్లా ఉప్పు నీటితో శుభ్రంగా ఇల్లంతా కూడా తుడుచుకోండి. తర్వాత గుమ్మానికి బయట ముగ్గు వేసుకోవాలి. అంటే చక్కగా నీటితో శుభ్రంగా క్లీన్ చేసుకోవటము, అలాగే ఇట్లా రంగుల రంగుల ముగ్గులు వేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. చాలామంది నైట్ వేసుకుంటారు ముగ్గులు, కానీ రేపు తెల్లవారుజామున వేసుకుంటేనే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక తర్వాత చక్కగా అందరూ తలస్నానం అనేది చేసేసి ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలి. మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పును కానీ లేదా చిటికెడంత పసుపును కానివ్వండి, ఇలా వేసుకొని తలస్నానం అనేది చెయ్యాలి. ఇలా స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు వేసుకొని స్నానం చేయటం వల్ల, అలాగే స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలు ధరించటం వలన రేపు మనకేంటంటే గురువారంతో కూడుకొని వచ్చింది జనవరి ఫస్ట్ కాబట్టి మీ జాతకంలో గురుబలం కూడా బాగా పెరుగుతుందన్నమాట. అంటే గురువు పసుపు పసుపు రంగు ఏదైతే ఉందో గురువుకు అధిపతి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా స్నానం చేసే నీటిలో పసుపు వేసుకోవటం, అలాగే ఇల్లంతా కూడా పసుపు నీటిని చిలకరించుకోవటము, పిల్లలు పెద్దలు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించటము, ఇలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి. సూర్యుడికి నమస్కారం చేసుకుని రేపు జనవరి ఫస్ట్ కాబట్టి ఒక చెంబుడు నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు తిరుగులేని అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటం, సూర్యుడికి నమస్కారం చేసుకోవటం, ఎందుకంటే సూర్యుడు మనకు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడి యొక్క ఆశీస్సులు మనకు ఉండటం వలన మనకు జీవితంలో బాగా కలిసి వస్తుంది. మన యొక్క సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి వెలుగులతో ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే రేపేంటంటే ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజించటం వలన విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా మీకు ఉండి ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది. విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా పూజించటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. సంపదలకు ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని పూజిస్తే ఇక కొత్త సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీ పూజ గదిలో ఉన్నటువంటి విష్ణుమూర్తి లక్ష్మీదేవి పటానికి, వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటానికి తులసి మాల వేసి చక్కగా లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి నేతి దీపాలు, ఆవు నేతితో గనక ప్రమిదలు మీరు దీపాలు గనక వెలిగించినట్లయితే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట ఈ కొత్త సంవత్సరం అంతా కూడా. మీరు ప్రసాదంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎన్ని రకాల ప్రసాదాలు చేసినా కూడా బెల్లం ముక్కను మనం నివేదిస్తేనే ఆ దైవానికి ఎంతో ప్రీతికరం బెల్లం ముక్కను నివేదించడం. కాబట్టి చక్కగా అలా చేయండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అలా జపించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన మీకు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఎందుకంటే గడప అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి చక్కగా గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకోండి. అలా చేయటం వలన బాగా కలిసి వస్తుంది. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీకు తిరుగు అనేది ఉండదు. ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు కావచ్చు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా కాళ్ళకు పసుపు రాసుకోవటము, చేతులకు మట్టి గాజులు వేసుకోవటము, మెడలో నల్ల పూసలు, తల్లో పువ్వులు పెట్టుకోవటము, ఇలాగా మీరు ఎంత కలకలలాడుతూ ఉంటే ఇంట్లో ఇంటి ఇల్లాలు, ఇంట్లో ఆడపిల్లలు ఆ ఇంటికి అంత బాగా కలిసి వస్తుంది. అలాగే గుమ్మానికి బయట స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తు ఏంటంటే కొన్ని రకాల దుష్ట దుష్ట శక్తులను, నరదిష్టి బాధలను వీటన్నింటినీ కూడా తీసేస్తుంది. ఈ కొత్త సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే కొత్త సంవత్సరం రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి విష్ణు ఆలయానికి కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలా దేవాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే మీకు చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం అంతా కూడా విపరీతమైనటువంటి ధనలాభం కలిసి రావాలంటే రేపు ప్రతి ఒక్కరూ కూడా ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ను తీసుకొచ్చుకోండి. అలాగే ఒక చిన్న పసుపు ప్యాకెట్ని తీసుకొచ్చుకోండి. మీకు శక్తి ఉంటే ఒక బంగారపు వస్తువు లేకపోతే వెండి వస్తువులు కొనుక్కొచ్చుకోండి. మరి అందరికీ అవి తెచ్చుకునే ఓపిక అనేది ఉండదు కదా. కాబట్టి అలాంటి వారు ఒక చిన్న పసుపు ప్యాకెటు అలాగే ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే పసుపు అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరము, అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి మీరు ఈ రెండు వస్తువులు తీసుకొచ్చుకోవటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకుంటుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కనుక ఒకటి కొనుక్కొని తీసుకొచ్చుకుంటే మీ ఇంటి యొక్క ఆస్తిపాస్తులు అనేవి రెట్టింపు అవుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు ధనధాన్యాలకు లోటు అనేది లేకుండా ఉండాలి అని అంటే చక్కగా మీరు ఒక చీపురుని తీసుకొచ్చుకోవటం వల్ల చీపురు కూడా లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వాటిట్లో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో మనకేంటంటే త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి రేపు జనవరి ఫస్ట్ రోజున మీ పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయని తీసుకొచ్చుకొని పెట్టుకోండి. ఇక సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. విపరీతమైనటువంటి అప్పులు ఉన్నవారు జనవరి ఒకటవ తేదీన రుణ విమోచన అంగారక స్తోత్రం అనేది చదువుకోండి. అలా చదవటం వలన అప్పులన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే రేపేంటంటే సంవత్సరంలో మొదటి రోజు కాబట్టి ఈ కూరలను పొరపాటును కూడా వండొద్దు, తినొద్దు. తింటే మాత్రం సంవత్సరం అంతా కష్టాలు అనేవి పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఆడవాళ్ళు ఈ కూరలను వండొద్దు. అందులో మొట్టమొదటిది బెండకాయ. ఈ బెండకాయ ఏంటంటే మనకు జిగురుగా ఉంటుంది. మనకు ఆ కష్టాలు కూడా అలాగే జిడ్డులాగా వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి బెండకాయల్ని వండొద్దు, తినొద్దు. తర్వాత దొండకాయలు. ఈ దొండకాయల వల్ల బుద్ధి మందగిస్తుంది. కాబట్టి రేపు దొండకాయలను వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. తర్వాత దోసకాయ. దోసకాయ వల్ల ఏంటంటే కొన్ని రకాలైనటువంటి గ్రహ దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దోసకాయ పచ్చడి రూపంలో కానీ పప్పుల్లో వేసుకోవటం కానీ ఇలా దోసకాయలను కూడా వండొద్దు, తినొద్దు. ఇక తరువాత కాకరకాయ. ఈ కాకరకాయ ఏంటంటే మనకు చేదుగా ఉంటుంది కాబట్టి ఈ శుభ సందర్భంగా నోటిని తీపి చేసుకునే ఈ రోజున మనకు ఈ చేదు అనేది పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ ఈ కాకరకాయలను చేయొద్దు. తరువాత బూడిద గుమ్మడికాయ. ఈ బూడిద గుమ్మడికాయలను ఏంటంటే జ్యూసుల రూపంలో ఎక్కువగా వాడుతున్నారు. కానీ రేపు మాత్రం ఈ బూడిద గుమ్మడికాయలను జ్యూసుల రూపంలో కానీ కూరల రూపంలో కానీ ఏ రకంగా కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. వీటితో పాటుగా తీపి గుమ్మడికాయ. తీపి గుమ్మడికాయ కూడా మనకేంటంటే తీపి గుమ్మడికాయ హల్వా రూపంలో, స్వీట్స్ రూపంలో, దప్పల రూపంలో ఇలా చేస్తూ ఉంటారు. కానీ తీపి గుమ్మడికాయను కూడా రేపు అవాయిడ్ చేసేసేయండి. తర్వాత మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు కావచ్చు, హైబ్రిడ్ పుట్టగొడుగులు కావచ్చు, వీటిని కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. తరువాత పెసరపప్పు. ఈ పెసరపప్పు ఏంటంటే కొన్ని రకాల గ్రహ దోషాలకు అంకితం చేయబడి ఉంటాయి కాబట్టి పెసరపప్పును వండొద్దు, తినొద్దు. మీరు కందిపప్పును వండుకొని తినొచ్చు కానీ పెసరపప్పు మాత్రం వద్దు. ఇక వీటితో పాటుగా జనవరి ఫస్ట్ అనగానే అందరూ ఏంటంటే నాన్ వెజ్ని ఎక్కువగా తింటూ ఉంటారు. కానీ రేపు నాన్ వెజ్ అనేది వండటం కానీ తినటం కానీ పొరపాటును కూడా చెయ్యొద్దు. ఎందుకంటే జనవరి ఫస్ట్ రేపు అందరూ గుళ్ళకు వెళ్తారు, ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి ఈ రోజున మీరింట్లో నాన్ వెజ్ వండుకొని ఆ పూజలు చేస్తే చేసే పూజలన్నీ కూడా వృధా అవుతాయి. కాబట్టి ఏ రకంగా కూడా నాన్ వెజ్ వండొద్దు. అంటే చికెన్ కావచ్చు, మటను, ఫిష్, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏవి కూడా ఈ నాన్ వెజ్ను వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. కాదు కూడదని తింటే మాత్రం సంవత్సరం అంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. అలాగే రేపు బీరువాలో చక్కగా డబ్బు దాచేటటువంటి ప్రదేశంలో మనకు గురువారంతో కూడుకొని వచ్చింది కాబట్టి జనవరి ఫస్ట్ గురుబలం పెరగటం కోసం, ఎందుకంటే మన జాతకంలో గురుబలం గనక బాగుంటే మనకు తిరుగులేని అదృష్టం అనేది మన సొంతం అవుతుంది. కాబట్టి మీ బీరువాలో డబ్బులు దాచేటటువంటి ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. అలా చేయటం వలన మీకు ఏదన్నా వృధా ఖర్చులు ఉంటే తగ్గిపోతాయి, బీరువాలోకి ధనాన్ని ఆకర్షిస్తాయి ఆ పసుపు కొమ్ములు. కాబట్టి పసుపు కొమ్ములు పెట్టుకునే ప్రయత్నం అనేది చేయండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి, అంటే గోమాతలో మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి రేపు నూతన సంవత్సరం సందర్భంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు కానీ, లేకపోతే మీ ఇళ్ళ దగ్గరకి గోవులు వచ్చినప్పుడు కానీ, ఇలా ఏంటంటే గోమాతకు పచ్చిగడ్డిని కానివ్వండి, లేదా అరటి పండ్లను కానివ్వండి, లేదా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పదార్థాలు కానివ్వండి, ఇలా ఏవైనా సరే మీరు తినిపించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఉంటుంది. కాబట్టి గోవుకు రేపు పూజ చేసుకోవటం, ప్రదక్షిణలు చేసుకోవటము, చక్కగా గోమాతను తాకటము, ఏదైనా తినిపించటము, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల చేత కూడా తినిపించటం వలన మీకు కొత్త సంవత్సరం అంతా తిరుగులేని అదృష్టం అనేది మీ సొంతమవుతుంది. ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ ఆశీర్వాదం అనేది మీకు కలుగుతుంది. రేపేంటంటే ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సిరి సంపదలు అనేవి పొంగి పొర్లుతాయి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచకము. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి రేపు చక్కగా ఇంట్లో పాలు పొంగించండి. ఆ పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని కూడా మీరు విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే రేపు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి రేపు జనవరి ఒకటవ తేదీ తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి కోట దగ్గర పదకొండు సార్లు ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే ఇక సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే ఆయు ఆరోగ్యాలు అనేవి పెరుగుతాయి. మీకు జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో బాధలు పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు రేపు ఇంట్లో తులసి మొక్క కనుక మీకు కొంతమందికి ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఒక తులసి మొక్కను తీసుకొచ్చుకొని పెంచుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. అలాగే కలబంద మొక్కనైనా సరే మీరు తీసుకొచ్చుకొని ఇంట్లో పెంచుకోవచ్చు. మనీ ప్లాంట్ మొక్కను తీసుకొచ్చుకొనైనా రేపు మీ ఇంట్లో నాటుకోవచ్చు. రేపు జనవరి ఫస్ట్ రోజున ఇలా నాటుకోవటం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే ఇక ఏడాదంతా కూడా మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ని పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు అనేవి కలుగుతాయి. అలాగే మీరు కలబంద మొక్కను కనుక తెచ్చుకొని పెంచుకోవటం వల్ల కలబంద ఏంటంటే కలిసి వస్తుందన్నమాట. కలబందలో మనకు ముగ్గురమ్మలు కొలువై ఉంటారు కాబట్టి కలబంద మొక్కను కూడా తీసుకొచ్చుకున్నా కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేది మీ సొంతమవుతాయి. అలాగే రేపేంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర బియ్యం పిండితో లక్ష్మీదేవి పాదముద్రలు వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదముద్రలు కనుక ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ జనవరి ఒకటవ తేదీన రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టండి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఈ రాగి చెంబును అలాగే ఉంచాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించండి. అలా వెలిగించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకు మీద చక్కగా దీపపు ప్రమిదలు పెట్టేసి దీపాలు వెలిగించండి. ఇంటికి అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అలాగే రేపు పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా కుబేర మంత్రం చదువుకోవాలి. ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు జపిస్తే మీ భర్త ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. జన అలాగే జనవరి ఒకటవ తేదీ కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా ఇల్లంతా సాంబ్రాణి పొగ వేయండి. సాంబ్రాణి పొగ వేయటం వలన దుష్ట శక్తులను ఈ సాంబ్రాణి పొగ ఏంటంటే బయటకు తరిమి కొడుతుంది. అలాగే మీ ఇంటికి ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు వ్యాపార అభివృద్ధి బాగా ఉండాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గణపతి దేవాలయానికి వెళ్ళి చక్కగా గణపతికి పూజ చేసుకోండి. గణపతికి ఎంతో ప్రీతికరమైనటువంటి గరికెను సమర్పించండి. ఇలా చేయటం వలన మీ వ్యాపారాలు నష్టాలు అనేవి లేకుండా లాభాలు కలుగుతాయి.
మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా ఎన్నో రకాల వాహన ప్రమాదాలు, మృత్యువులు అనేవి మనం చూసామండి. కాబట్టి ఈ కొత్త సంవత్సరము అలాంటివి ఏవి మనకు జరగకూడదు అనంటే రేపు సాయంత్రం మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటికి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం అనేది వెలిగించండి. దీన్ని యప యమదీపం అంటారనమాట. జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో యమదీపం గనక వెలిగించినట్లయితే అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఎలాంటి వాహన గండాలు, వాహన ప్రమాదాలు అనేవి లేకుండా ఉంటాయి. దేవతలకు ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుడు కాబట్టి రేపు మీరేంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివ శివలింగానికి అభిషేకం చేయండి. నీటితో కానివ్వండి, పాలతో కానివ్వండి, తప్పకుండా అభిషేకం అనేది చేయండి. ఈ రోజున శివలింగానికి గనక అభిషేకం చేసినట్లయితే మీకు భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు, ఆపదలు, సమస్యలు, కన్నీళ్లు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ యొక్క కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని చదువుతూ శివలింగానికి గనక అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతగానో పొంగిపోయి, ఎందుకంటే శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి బోలాశంకరుడు ఆయన ఎంతగానో మురిసిపోయి మీరు కోరినటువంటి కోరికలను వెంటనే తీరుస్తాడనమాట. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు చేసేవాళ్ళు ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరేంటంటే చక్కగా పక్షులకు ఆహారంగా నవధాన్యాలు కానీ లేదా బియ్యపు గింజలు కానీ ఇలాంటివి వేయండి. అలా చేయటం వలన ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇంకా ఈ సంవత్సరంలో పొరపాటును కూడా కొన్ని పొరపాట్లు అనేవి చేయకూడదు. ఈ రోజున ఏంటంటే ఎవరికి అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇలా చేయటం వలన కొత్త సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు వస్తాయి. అలాగే ఈ రోజున చేసేటటువంటి దాన ధర్మాలకు ఎంతో పుణ్య ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీకున్నటువంటి స్తోమతను బట్టి పేదలకు ఏదైనా దానం ఇవ్వండి. ఆహారం దానం ఇవ్వటం కానీ లేకపోతే డబ్బు దానం ఇవ్వటం కానీ ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. అలా చేయటం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టము, ఐశ్వర్యం అనేవి కలిసి వస్తాయి. దానం రూపంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఆ దోషాలు తొలగిపోయినప్పుడు మన సంపాద సంపదకు అడ్డంకులు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోయి మనకు నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. కొంతమంది వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు ఉంటారు. చక్కగా వాళ్ళకు కూడా వివాహాలు
మంచిగా జరగటము, సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచిగా సంతానం కలగటము, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచిగా ఆరోగ్యం అనేది బాగుండటము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా మీ శరీరానికి సంబంధించి చిన్న చిన్న వ్యాయామాలు, ఎక్సర్సైజులు ఇలాంటివి కూడా చేయండి. ఎందుకంటే అన్నిటికన్నా మహాభాగ్యం ఆరోగ్యమే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని ఉన్నా కూడా వేస్ట్. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఎలాంటి నెగిటివ్ని మీరు మనసుకు అనేది తీసుకోవద్దు.
చక్కగా ప్రశాంతంగా ఉండండి. ఒక పాజిటివ్ ఆలోచనతో ఉండండి. దుష్ట అంటే చెడ్డ మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు దూరంగా ఉండే ప్రయత్నం అనేది చేయండి. అలా చేయటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. చక్కగా అందరూ ధ్యానం చేసుకోండి. ధ్యానం చేసుకోవటం వల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది కూడా రెట్టింపు అవుతుంది.
అలాగే రేపు ఈ పొరపాట్లు మాత్రం చేయొద్దు. అంటే నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఉండండి. అలాగే చే గోర్లు అంటే నెయిల్స్ కట్ చేసుకోవటము ఇలాంటి పొరపాట్లు అనేవి చేయొద్దు. చేయటం వల్ల సమస్యలు అనేవి ఎక్కువ అవుతాయి. మగవాళ్ళు షేవింగ్ చేసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, అలాగే ఇంటికి నూనె ప్యాకెట్లు తీసుకొచ్చుకోవటము ఇలాంటివి చేయొద్దు. చేస్తే మాత్రం కొన్ని శని దోషాలు అనేవి వెంటాడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే రేపు ఆడవారు ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకుంటే మీకు మంచిది, బాగా కలిసి వస్తుంది. రేపు మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసేయండి. కాళ్లకు నల్లదారం కట్టండి. అలా చేయటం వలన పిల్లలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అర్థమైంది కదండి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మీ కుటుంబానికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయటం వలన మీ యొక్క మనోవాంఛ అనేది ఫలిస్తుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.